జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో బై ఎలక్షన్లో మా ఫార్మాసిటీ రైతులు ఖచ్చితంగా బరిలో ఉంటాము. 10 నుంచి 12 మంది మేము ఖచ్చితంగా బరిలో ఉంటాము. ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చేస్తున్న అరాచక పాలన మొత్తాన్ని ఎండగడతామని చెప్పేసి అక్కడున్న పబ్లిక్ గుట్ల అయ్యా మీకు హైడ్రా తెచ్చిండు, మాకు ఫార్మాసిటీ తెచ్చిండు. కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలోనే పెట్టింది. ఎలక్షన్ మేనిఫెస్టోలోనే మేము రాగానే నెల రోజుల్లోనే మేము ఫార్మాసిటీని రద్దు చేస్తామని చెప్పేసి ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి ఒకటే చేస్తూ ఉన్నాం, ఒకటే తెలుపుతా ఉన్నాం, ఒకటే మా తరపు మా రైతుల పక్షాన అయ్యా మీరు గతంలో ఎన్నోసార్లు ఎన్నో విధాల ఎన్నో సభల్లో చెప్పారు, ఇబ్రాహీంపట్నం సంబంధించినటువంటి ఫార్మాసిటీని నేను రాగానే మేము పదవిలో మేము వచ్చే అధికారంలోకి రాగానే వెంటనే రద్దు చేస్తా అని చెప్పావు. ఇప్పుడున్న క్యాబినెట్ మినిస్టర్లు ప్రతి ఒక్కరు మా ఏరియాకు వచ్చిన వాళ్ళే, మా ఇంట్లో పంట తిరిగిన వాళ్ళే, మా పక్కన నిలబడి అన్ని విధాలుగా ఆదరించిన వాళ్ళే. ఈరోజు మీరు మర్చిపోయినారా? మంత్రివర్యానికి నేను ఒకటే హెచ్చరిక ఇస్తున్నాను, అయ్యా ఫార్మాసిటీ బాధితులని మర్చిపోయారా? ఆ రోజు మా ఫార్మాసిటీని పేరు ముందు పెట్టుకొని మీరు ఎన్నో ఎన్నో అవాంఛ ఘటనలు మా రైతులను ఇబ్బంది పెట్టించినారు. ఈరోజు మీకు ప్రభుత్వం తరపు నుంచి మా రైతుల పక్షాన చిన్న చూపు ఎందుకు అని చెప్పేసి నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఈరోజు ఫార్మాసిటీ లేదని చెప్పేసి మీరు కోర్టులో చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఫార్మాసిటీ లేదని చెప్పి ఫ్యూచర్ సిటీ అంటున్నావు. నువ్వు ఫస్ట్ ఫ్యూచర్ సిటీ అన్నావు, ఈరోజేమో భారత్ ఫ్యూచర్ సిటీ అంటున్నావు. ఎందుకు నీకు అంత మా పైన మా రైతుల పక్షాన వివక్షత అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. ఎందుకు మీకు మా రైతులు అంటే భయం? ఈరోజు ప్రతి ఒక్క మా రైతులు చేసే ప్రతి ఒక్క కార్యక్రమంలో అడ్డుగీతలు వేస్తూ ఉన్నావు. ఎందుకు నీ అధికారులకు అంత భయం ఏమవుతా ఉంది? నీ ప్రభుత్వానికి ఎందుకు అంత భయం అవుతా ఉంది? ఖబడ్దార్ రేవంత్ రెడ్డి, నీ ముఖ్యమంత్రి వర్గం నిన్ను గద్దె దించే వరకు మా ఫార్మాసిటీ రైతుల నుంచి మేము పోరాడుతూనే ఉంటాం, నిరంతరం పోరాడుతూనే ఉంటాం.